వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఈరోజు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, రాజుగౌడ్, శ్రీశైలం రెడ్డి, వెంకటరెడ్డి, శ్రీనివాస్ చారి, నరేందర్ గౌడ్, మహమ్మద్ సలీం, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితులు కూడా సహించం. మొన్న వికారాబాద్లో మర్పల్లిలో కూడా అంతే, ఒక వ్యక్తిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో విపరీతంగా కొట్టి ఎక్కడో గుర్తు తెలియని శవం దొరికితే అది అసలు మర్డర్ అయిందో సూసైడ్ అయిందో కూడా కనుక్కోకుండా అనుమానం మీద యువకులందరినీ కూడా తీసుకొచ్చి ఘోరంగా థర్డ్ డిగ్రీ పెట్టింది. షాద్ నగర్లో సునీత అనే అమ్మాయి వాళ్ళ ఇంటి ముందర దొంగతనం జరిగితే ఆమెను తీసుకొచ్చి మగ పోలీస్ అధికారులు ఒక మహిళను 5 రోజుల పాటు చిత్రహింసలు చేసారు. ఎవరికి చెప్పుకోవాలి ప్రజలు? తాండూరులో కూడా అదే దౌర్జన్యం జరుగుతూ ఉన్నదనే సమాచారం వస్తున్నది. నేను పోలీసులందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మిత్రులారా, దయచేసి మీరు చట్టబద్ధంగానే మీరు పాలించండి, చట్టబద్ధంగానే మీరు ఉద్యోగం చేయండి. ఈ అధికార పార్టీ ఒత్తిడికి గురై మీరు తప్పులు చేస్తే రేపొద్దున మీకే ఇబ్బందులు అవుతాయి. మన పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది. అరికెపూడి గాంధీకేమో ఎస్కాట్ ఇచ్చి మరి కౌశిక్ రెడ్డి ఇంటికి తీసుకొచ్చి దాడి చేయించారు. ఆయన ఇంటి గేట్లు కూలగొడతా ఉంటే పోలీసులు ప్రేక్ష పాత్ర వహించింది తప్ప ఆపలేదు. ఇలా తాండూరులో కూడా పోలీసుల అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. నేను జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నా, మీ కింది అధికారులకు దయచేసి చెప్పండి, ఇలాంటి దౌర్జన్యాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊతం ఇవ్వకూడదు. ఏ చట్టం కూడా దౌర్జన్య పరుల అండగా నిలబడదని చెప్పదు. అందుకొరకు.